Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దామండి. సెప్టెంబర్ మంత్కి సంబంధించినవి, మోస్ట్లీ అన్ని సెప్టెంబర్కి సంబంధించినవి ఉంటాయి. అయితే ప్రతిరోజు కూడా మనం హిస్టరీ, పాలిటీ, జియోగ్రఫీ, ఎకానమీకి సంబంధించి చాలా వీడియోస్ చేస్తున్నాము. అలాగే కరెంట్ అఫైర్స్కి సంబంధించి కూడా చేస్తున్నామండి. ఈరోజు మీకు కరెంట్ అఫైర్స్ అనేది చెప్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎప్పటిదాకా మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో మీకు ఏంటంటే video content, material, bit banks ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, వీడియో కంటెంట్ ఉంటుంది, హిస్టరీ, పాలిటీ, ఎకానమీ అయితే నేనే చెప్పాను. ఓకే, సో మీకు చాలా రీజనబుల్ ప్రైసెస్లో మీకు నెంబర్ ఆఫ్ కోర్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. అలాగే మీరు యూట్యూబ్ ఛానల్ కూడా ఇప్పటిదాకా ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇటీవల ప్రకటించినటువంటి డెబ్బైవ జాతీయ అవార్డులో ఉత్తమ నటుడిగా ఎంపికైంది ఎవరంట? ఓకేనండి. సో మనకి దేశవ్యాప్తంగా అన్ని సినిమాలకు సంబంధించి నేషనల్ అవార్డ్స్ అయితే ఇస్తారండి. యాక్చువల్లీ ప్రతి సంవత్సరం కూడా ఇస్తారనమాట అవార్డులు. అందులో బెస్ట్ యాక్టర్గా ఎవరు ఎంపికయ్యారు? మమ్ముట్టి, మోహన్ లాల్, కమల్ హాసన్ అండ్ రిషబ్ శెట్టి అండి. చూడండి, రిషబ్ శెట్టి అండి. సో కాంతారా మూవీకి అనమాట Rishab Shetty has become the okay మనకి టాప్ యాక్టర్ అనమాట ఇండియాలోనే, అంటే బెస్ట్ యాక్టర్గా ఈయన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. చూడండి, కాంతారాలో అద్భుతమైనటువంటి నటనకి ఈయన గుర్తింపు వచ్చింది. అలాగే ఉత్తమ చిత్రంగా అయితే ఆట్టం అనే మూవీకి వచ్చిందండి, మలయాళం అనమాట. ఓకేనండి. రిషబ్ శెట్టి వచ్చేసి ఈయన కన్నడ అనమాట. అలాగే ఉత్తమ జాతీయ నటీమణులు తీసుకుంటే మనకి నిత్య మేనన్ గారు, అట్ the same time అంటే మానసి పరేఖ్ గారు అనమాట. సో మరి ఇక్కడ తీసుకుంటే తిరుచిత్రాంబళం అనే తమిళ మూవీకి అనమాట నిత్య మేనన్ గారు, అలాగే గుజరాతీ చిత్రమైనటువంటి కచ్ ఎక్స్ప్రెస్కి అనమాట మానసి పరేఖ్ గారికి వచ్చేసి వీళ్ళిద్దరు కూడా బెస్ట్ యాక్టర్స్ అవార్డు వచ్చిందనమాట. అయితే కాంబినేషన్లో వచ్చింది వీళ్ళిద్దరికి అవార్డు, సంయుక్తంగా వచ్చిందనమాట. మరి అలాగే బెస్ట్ ఫిల్మ్ తీసుకుంటే మలయాళం మూవీ ఆట్టం అనమాట. ఓకేనండి. ఇదేంటంటే మనిషి వ్యక్తిత్వం, మట్టి పరిమళం, దైవత్వం ఇలాంటి అంశాలతో తెరకెక్కిన కథలకి వచ్చాయి. మనుషుల వ్యక్తిత్వాలకు దృశ్యరూపంగా నిలిచినటువంటి ఈ సినిమాకి ఇవ్వడం జరిగిందండి. మరి తెలుగులో తీసుకుంటే ప్రాంతీయ చిత్రంగా కార్తికేయ టూకి ఇచ్చారు. మరి ప్రాంతీయ చిత్రాలు కూడా ఇస్తారంటే దేశంలో మొత్తం ఓవరాల్గా కాకుండా స్టేట్ లెవెల్లో కూడా ప్రాంతీయ చిత్రాలు కూడా ఇస్తారండి. అలాగే కేజీఎఫ్ టూ అనమాట. ఓకే, ఉత్తమ చిత్రంగా వచ్చింది కర్ణాటకలో. అయితే తమిళనాడులో తీసుకుంటే పొన్నియిన్ సెల్వన్, మణిరత్నం గారి డైరెక్షన్ ఇది యాక్చువల్లీ. సో ఇవన్నీ కూడా ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. ఆతీషి ఇటీవల ఢిల్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారండి. అయితే ఈమె అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వంలో ఏ శాఖకు మంత్రిగా పనిచేశారండి? ఏ మంత్రిత్వ శాఖకు పనిచేశారంటే పట్టణాభివృద్ధి, హోంశాఖ, విద్యాశాఖ, IT శాఖ అండి. ఎడ్యుకేషన్ మినిస్టర్గా పనిచేశారండి యాక్చువల్లీ. ఇటీవల మనకి అరవింద్ కేజ్రీవాల్ గారు అనమాట జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి పదవికి అనమాట రాజీనామా చేసి, ఓకే, సో విద్యాశాఖ మంత్రి గారు అయినటువంటి ఆతిషి గారికి అనమాట బాధ్యతలు అయితే ఇవ్వడం జరిగిందండి. చూడండి ఇక్కడ. అయితే ఏమేంటంటే కేజ్రీవాల్ గారు కూర్చున్నటువంటి సీట్ ఏదైతే చైర్ ఉంటుందో ఆ చైర్ని విడిచిపెట్టేసి ఆ పక్కన వేరే సీట్లో కూర్చోవడం జరిగిందనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో మరి మనందరికీ తెలిసిన ఢిల్లీకి సంబంధించి తీసుకుంటే డెబ్బై అసెంబ్లీ స్థానాలు ఉన్నాయండి. అరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ ద్వారా మనకి భారతదేశంలో డెబ్బై స్థానాలతో ఢిల్లీకి అనమాట అసెంబ్లీ అనేది ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో అరవింద్ కేజ్రీవాల్ గారు ఫస్ట్ టైం ఓకే రెండు వేల పదమూడులో అనమాట ఢిల్లీకి ముఖ్యమంత్రి అయ్యారనమాట. అరవింద్ కేజ్రీవాల్ గారు అంటే ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున. ఓకేనండి, రైట్. ఆ తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం ఆయన ముఖ్యమంత్రిగా చేసినప్పుడు నలభై ఐదు రోజులు మాత్రమే ముఖ్యమంత్రిగా చేశారు. తర్వాత రాజీనామా చేశారు. తర్వాత మళ్ళీ రెండుసార్లు ఢిల్లీకి సీఎం అయ్యడం జరిగిందనమాట. సో త్రీ టైమ్స్ మొత్తంగా ఢిల్లీకి సీఎం అయ్యారు. సో మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ అయితే త్వరలో రాబోతున్నాయి ఢిల్లీకి. నెక్స్ట్ చూడండి, అనుర కుమార దిశ నాయకే ఇటీవల ఏ దేశం యొక్క అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారంట? అనుర కుమార దిశనాయకే ఇటీవల ఏ దేశానికి అధ్యక్షుడిగా పనిచేశారంట? Singapore, Malaysia, Sri Lanka and Switzerland అండి. శ్రీలంక. సో శ్రీలంక దేశానికి అనమాట. మనందరూ తెలిసిన ఒక సంవత్సరం క్రితం ఆర్థికంగా అతలాకుతలం అయిపోయిందనమాట శ్రీలంక. అక్కడ పర్యాటక రంగం మీద ఎక్కువగా డిపెండ్ అవ్వడం వలన వాళ్ళకి ఓకే తర్వాత కాలంలో చాలా ఇష్యూస్ వచ్చాయన్నమాట యాక్చువల్లీ. మరి ఈ కండిషన్స్లో చూడండి ఇక్కడ ఈయన నూతన అధ్యక్షుడిగా అయిన దిశనాయక్ ఎన్నికారనమాట. చూడండి, దేశ పునరుజ్జీవనానికి కృషి చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. చూడండి ఇక్కడ కొలంబోలో సోమవారం శ్రీలంక అధ్యక్షుడిగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నట్టు మనకి ఇక్కడ పిక్ పిక్చర్ ఉంది. అధ్యక్ష ఎన్నికలందరూ దేశంలో అధికార మార్పిడిలో భాగంగా ప్రధానమంత్రి దినేష్ గుణవర్ధన అక్కడ అతను రాజీనామా చేశారండి. శ్రీలంక నూతన అధ్యక్షుడు ఓకే దిశనాయకని కాంగ్రెస్ అధ్యక్షుడు ఈయన అంటే మనకి భారతదేశం యొక్క కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అభినందనలు తెలపడం జరిగిందనమాట. చూడండి ఇక్కడ ఆర్థికంగా కుదేలైనటువంటి దేశ పునరుజ్జీవనానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని శ్రీలంక నూతన అధ్యక్షుడు అనుర కుమార దిశనాయకే ప్రకటించారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి జస్టిస్ జయంత జయసూర్య సోమవారం ఇక్కడ మార్క్సిస్ట్ నేత అయినటువంటి దిశనాయక చేత దేశం యొక్క తొమ్మిదవ అధ్యక్షులు అనమాట. Next ninth president of Sri Lanka అండి. ఈ సందర్భంగా ప్రజా తీర్పును గౌరవిస్తూ అధికార మార్పిడి శాంతియుతంగా సాగేందుకు సహకరించిన తాజా మాజీ అధ్యక్షుడు రణిల్ విక్రమసింఘే కృతజ్ఞతలు తెలిపారు. అంటే డెమోక్రటిక్గా ఓకే ఏదైతే పవర్ ఏదైతే ఉందో దాన్ని ట్రాన్స్ఫర్ చేసినందుకు అనమాట ఆయన కృతజ్ఞతలు చెప్పారు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు రాజకీయ నాయకుల గౌరవాన్ని ఇనుమడింపు చేసేందుకు తన సాయశక్తులా కృషి చేస్తానని చెప్పేసి ప్రకటించారు ఆయన. ఓకేనండి. సో ఇక్కడ తీసుకుంటే మనకి ఓకే శ్రీలంక భారత్ మధ్య ఓకే ద్వైపాక్షిక సంబంధాలను ఓకేనండి బలోపేతం చేసేందుకు భారత ప్రధాని నరేంద్ర మోదీల నిబద్ధతను చాటుకుంటానంటూ మన Prime Minister of India అనమాట కోర్టు అయితే చేయడం జరిగిందండి. నెక్స్ట్ చూడండి, ఇటీవల ఏ విమానాశ్రయానికి జగద్గురు సంత్ తుకారాం మహారాజ్ విమానాశ్రయంగా పేరు మారుస్తున్నట్లు మహారాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఓకేనండి, మహారాష్ట్ర గవర్నమెంట్ అనమాట. అక్కడ ఉన్నటువంటి ఒక ఎయిర్పోర్ట్కి జగద్గురు సంత్ తుకారాం మహారాజ్ పేరు పెట్టారనమాట. ఎక్కడ? పూణే, ముంబై, నాగపూర్, నాసిక్ అండి. చూడండి పూణే అనమాట. పూణే విమానాశ్రయానికి అనమాట పేరు మార్చారండి. ఇక్కడ చూడండి, పూణే విమానాశ్రయం పేరును జగద్గురు సంత్ తుకారాం మహారాజ్ పూణే అంతర్జాతీయ విమానాశ్రయంగా మారుస్తూ ప్రతిపాదన మహారాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. సోమవారం జరిగిన కేబినెట్ భేటీలో డెసిషన్ తీసుకునే ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తారు. సో సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో ఉంటుంది కదా, ఎందుకంటే airport authority authority of India అనేది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. అలాగే ఇప్పుడు ప్రజెస్ట్ వచ్చేసి మనకి పౌర విమానయాన శాఖ మంత్రిగా మనకి శ్రీకాకుళం ఎంపీ అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు అయితే ఉండడం జరిగిందనమాట. నెక్స్ట్ ఉండి ఆయుష్మాన్ భారత్ కింద ఏ వ్యాధికి సంబంధించిన చికిత్స అత్యధికంగా జరిగినట్లు ఇటీవల విడుదల చేసిన రిపోర్ట్ తెలిపింది. మనందరూ తెలుసును ఆయుష్మాన్ భారత్ అనేది okay government of India introduce చేసినటువంటి ఒక ఇన్సూరెన్స్ స్కీమ్ అనమాట. సో ఇదేంటంటే ప్రభుత్వ హాస్పిటల్స్లో లేదా ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ఓకేనండి ఎవరైతే పేదవారు ఉంటారో వాళ్ళకనమాట ఇన్సూరెన్స్ అనేది ఇస్తుందనమాట. మరి దీని ప్రకారం తీసుకుంటే ఓకే సో ఏ డిసీజ్కి అనమాట ఎక్కువగా ఓకే చికిత్స అనేది జరిగింది ఈ రిపోర్ట్ ప్రకారం? కరోనరీ యాంజియోప్లాస్టీ, హై రిస్క్ కాన్పుల లేదా బైపాస్ సర్జరీ, క్యాట్రాక్ట్ అంటే క్యాట్రాక్ట్ చికిత్స అండి. క్యాట్రాక్ట్ అంటే ఐస్కి సంబంధించిన అనమాట. చూడండి ఇక్కడ ఆయుష్మాన్ భారత్ కింద లక్ష కోట్ల విలువైనటువంటి వైద్యం జరిగిందంట. ఏడు కోట్ల మంది అనమాట బెనిఫిషియర్స్ ఉన్నారంట. అత్యధికంగా క్యాట్రాక్ట్ చికిత్సలు జరిగాయంట, శస్త్రచికిత్సలు. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి ఓకేనండి సో ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద ఏడాది సెప్టెంబర్ ఒకటి నాటికి అంటే మనకి మొన్న రీసెంట్గా ఫస్ట్ సెప్టెంబర్కి ఏడు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల మందికి ఒకటి పాయింట్ ఏడు లక్షల కోట్ల విలువైనటువంటి వైద్య చికిత్సలు అందించినట్లు కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య వైద్య శాఖ వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. ఈ పథకం కింద లబ్ధి పొందిన వారిలో అయితే మహిళలు అయితే మూడు పాయింట్ ఆరు ఒకటి కోట్ల మంది ఉన్నారంట. దేశవ్యాప్తంగా ఢిల్లీ, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్ మినహా ముప్పై మూడు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఈ పథకం అమలవుతున్నట్లు తెలిపారనమాట. అంటే మొత్తం రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు కలిపి total thirty three. Okay twelve point three seven కోట్ల కుటుంబాల్లో యాభై ఐదు కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారంట. ఇందులోని ఇప్పటివరకు ముప్పై ఐదు పాయింట్ ముప్పై ఆరు కోట్ల ఆయుష్మాన్ కార్డులు జారీ చేసినట్లు తెలిపింది. వీరికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఎనిమిది హాస్పిటల్స్లో చికిత్స అందిస్తున్నట్లు తెలిపింది. ఓకేనండి. ఇందులో పదహారు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది గవర్నమెంట్ హాస్పిటల్స్, పన్నెండు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఓకేనండి. ఇందులో ఎక్కువగా క్యాట్రాక్ట్ శస్త్రచికిత్స చేశారంట. ఇక్కడ చూడండి, అక్కడ అత్యధిక వైద్య సేవలు పొందిన విభాగాలు క్యాట్రాక్ట్ సర్జరీలు, రొమ్ము క్యాన్సర్, కరోనరీ యాంజియోప్లాస్టీ, మూత్రనాళాల రాళ్ల తొలగింపు, హైరిస్క్ కాన్పులు, ఊపిరితిత్తుల క్యాన్సర్, మోకీల్ మార్పిడి చికిత్సలు, అపెండిక్స్ తొలగింపు, తుంటి మార్పిడి సర్జరీలు, తల శస్త్రచికిత్సలు, బైపాస్ సర్జరీలు, హార్ట్ వాల్వ్ సర్జరీలు, నోటి క్యాన్సర్, గాల్ బ్లాడర్ తొలగింపు సర్జరీలు, గ్రహణమూర సర్జరీలు, ఇవన్నీ కూడా మనకి రీసెంట్గా అనమాట వైద్య ఆరోగ్య శాఖ అనమాట విడుదల చేయడం జరిగింది. నెక్స్ట్ అంటే India has partnered with which country to deploy ten thousand made in India electric buses across Indian cities. భారతదేశంలో దాదాపు పదివేల ఓకే ఎలక్ట్రిక్ బస్సులు అనేవి నడిపే ఉద్దేశంతో అనమాట ఇటీవల ఒక అగ్రిమెంట్ చేసుకుంది ఏ దేశంతో? Germany, Finland, U S and Australia అండి, అమెరికా అండి యూఎస్ఏతో. India and the United States have initiated collaboration to okay deploy ten thousand made in India electric buses across Indian cities అనమాట. The partnership announced during Prime Minister Narendra Modi's visit to White House focus on expanding options for electric public transportation in India, okay fostering clean and urban environments and promoting health okay healthier communities. అంటే వాస్తవానికి ఎలక్ట్రిక్ బస్సుల వల్ల ఏమవుతుందంటే డీజిల్ అనేది అవసరం ఉండదు కాబట్టి ఆటోమేటిక్గా మనకి ఏవైతే కర్బన ఉద్గారాలు ఉంటాయో అవి బయటికి రిలీజ్ అవ్వనమాట. సో ఆటోమేటిక్గా ఏమంటే పర్యావరణం కూడా బాగుంటుంది అనమాట. సో అమెరికాతో అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. మనందరికీ తెలిసిన Prime Minister of India ప్రస్తుతానికి అమెరికాలో ఉన్నారు. నిన్న మనకి దేవిశ్రీ ప్రసాద్ గారు, మన తెలుగు మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి డిఎస్పి గారు వచ్చేసి ఓకే హర్తరంగకి సంబంధించినటువంటి ఒక సాంగ్ కూడా పాడడం జరిగిందనమాట. ఆ టైంలో Prime Minister of India Narendra Modi గారు ఓకే సో హక్ చేసుకోవడం జరిగింది దేవిశ్రీ ప్రసాద్ గారిని. దానికి సంబంధించి ట్విట్టర్లో వీడియో కూడా పెట్టారనమాట యాక్చువల్లీ. సో ఓకే సో ఇంకా ఎలాంటి చర్చలు జరుగుతాయి ఓకే అనేది కూడా చూడొచ్చు మనం. ఎందుకంటే క్వాడ్ సదస్సులో పాల్గొనడానికి అనమాట మన Prime Minister of India America అయితే వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అమర్ ప్రీత్ సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. అమర్ ప్రీత్ సింగ్ ఇటీవల ఏ విభాగానికి చీఫ్గా నియమితులయ్యారట? Indian Army, Indian Navy, Indian Air Force and C D S అండి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అండి. ఓకే సో మనకి వాయుసేనకి కొత్త చీఫ్గా అనమాట అమర్ప్రీత్ సింగ్ గారు వచ్చేసి ఓకే నియమితులయ్యారండి. భారత వైమానిక దళం యొక్క కొత్త అధిపతిగా, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క కొత్త చీఫ్గా ఎయిర్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ నియమితులయ్యారండి. ప్రస్తుతం ఆయన వాయుసేనకి ఉపాధిపతిగా ఉన్నారనమాట. ఓకేనండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి వాయుసేన అధిపతి అయినటువంటి మార్షల్ వివేక్ రాయ్ చౌదరి గారి యొక్క వివేక్ రామ్ చౌదరి గారి యొక్క పదవీ కాలం సెప్టెంబర్ థర్టీ ఎయిత్ ఫినిష్ అవుతుంది. సో నెక్స్ట్ చీఫ్గా మనకి అమర్ప్రీత్ సింగ్ గారు నియమిస్తున్నట్లు రక్షణ శాఖ చెప్పింది. ఇతను nineteen hundred sixty four October ఇరవై ఏడున జన్మించారు. ఫస్ట్ టైం వచ్చేసి ఈయన ఫైటర్ పైలట్గా ఎయిటీ ఫోర్లో అనమాట వైమానిక దళంలో చేరారనమాట. ఓకేనండి. సో మనందరికీ తెలిసిన రక్షణ శాఖ నియమిస్తుందంటే మొత్తం త్రివిధ దళాధిపతిగా మనం President of India అని చెప్తామండి. అలాగే సిడిఎస్ కూడా ఉంటారు, అంటే మనకి చీఫ్ డిఫెన్స్ స్టాఫ్గా ఉంటారు. ఎందుకంటే డిఫెన్స్ అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అనమాట. సో మానిటర్ చేస్తుంటారు అనమాట యాక్చువల్లీ ఈ మూడు శాఖలను కూడాను. రైట్. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. సో మన ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు number of courses and materials and bit banks కూడా లభిస్తాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish you all the best.